Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sanju. Welcome back to our channel. It's me Sanju motivationals. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ఒక వారం రోజుల నుంచి న్యూస్లో వింటున్నాం కదండి, హనీమూన్ జంట మిస్సింగ్ అని చెప్పేసి. సో ఈరోజు తెలిసిన విషయం అంటే ఒక షాకింగ్ విషయాన్ని అయితే నేను తెలుసుకున్నాను అనమాట. ఫస్ట్ విషయం మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి తెలుసుకుందాం. రాజాసింగ్ సోనం అని చెప్పేసి ఇద్దరు వాళ్ళకి మ్యారేజ్ అయిందనమాట. సో ఇంట్లో మంచిగా ఒప్పుకొని పెళ్ళిళ్ళు చేసుకున్నారు, హ్యాపీగా పెళ్ళి గ్రాండ్గా చేశారు. సో హనీమూన్ కోసం అని చెప్పేసి వాళ్ళు మేఘాలయకి ప్లాన్ చేసుకున్నారు, హనీమూన్కి వెళ్ళారనమాట. సో అక్కడ బాగానే వెళ్ళారు, రూమ్ తీసుకున్నారు, మంచిగా అక్కడ ఉన్న ప్లేసెస్ అన్నీ చూసారు. సో అక్కడ కొండ పైన వ్యూ చూడడానికి అని చెప్పేసి ఒక టూ వీలర్ అద్దెకు తీసుకొని చెప్పి ఇద్దరు ఒంటరిగా ఇద్దరే వెళ్ళారనమాట. సో అక్కడ జనాలు ఎవరు ఉండరు కాబట్టేసి అక్కడ ఏం జరిగినా కూడా ఎవరికి ఏం తెలియదు. సో వీళ్ళిద్దరే వెళ్ళారనమాట. సో అక్కడ లొకేషన్ బాగుంటుందని ఫోటోషూట్స్ చేసుకున్నారంట, హ్యాపీగానే ఉన్నారు. కొంచెం కూడా డౌట్ రాకుండా హ్యాపీగా ఉన్నారు. అమ్మాయి హ్యాపీగా ఉంది, అతనితో హ్యాపీగానే వెళ్ళారు, ఫోటోషూట్స్ అవన్నీ చేసుకున్నారు. సో కట్ చేస్తే ఏమైందంటే, కొన్ని రోజుల తర్వాత మనకి ఫస్ట్ మిస్సింగ్ అని చెప్పారు. తర్వాత ఏంటంటే అబ్బాయి మృతదేహం మనకి కనిపించింది. సో కత్తితోటి ఆయనను బోట్ చేసి అదే చంపేశారనమాట. తెలియకుండా కొన్ని రోజుల వరకు పోలీసులు కూడా తెలియలేదు. తర్వాత తెలిసింది ఆయన మృతదేహాన్ని గుర్తుపట్టారు, కానీ అమ్మాయి మాత్రం దొరకలేదు, అమ్మాయి మిస్సింగ్ అయిపోయింది. సో మనం అందరం ఏమనుకున్నామంటే, అబ్బాయిని ఒంటరిగా ఉన్నది కదా మహిళ, ఇద్దరే ఉన్నారు కదా, అబ్బాయిని కొట్టి చంపి ఎవరైనా దుండగులు ఎత్తుకెళ్ళి రేప్ చేసి చంపేశారు, ఇక్కడ ఆమె ఆచూకీ మనకి ఇంకా లభ్యం కాలేదు, మనకి ఏం ఐడియా ఉండదు కదా. చాలామంది ఏమనుకున్నారంటే, సో ఆమెను తీసుకెళ్ళి ఇప్పుడు ఇలాంటివి చాలా జరుగుతున్నాయి కదా, చాలా చూస్తున్నాం కదా, ఇట్లా అమ్మాయిలను ఒంటరిగా ఉన్న వాళ్ళను మగవాళ్ళు ఉన్నా కూడా ఒకరు ఇద్దరు ఒకరు ఉంటే వాళ్ళని ఒక నలుగురు ఉంటే వాళ్ళు కూడా ఏం చేయగలుగుతారు, వాళ్ళని కొట్టి చంపేసి ఆ అమ్మాయి ఖరాబ్ చేయడము, ఆమెను చంపడము అవి మనం చూస్తున్నాము. ఇది కూడా సేమ్ అదే కేటగిరీలా అయిందేమో అని అందరు అనుకున్నారు. సో కట్ చేస్తే ఏమైందంటే, ఈరోజు తెలిసిన విషయం ఏంటంటే, news చూసి అందరు మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు విషయం ఏంటంటే, ఆ సోనం దొంగ మొహందే భర్తను హతమార్చిందని చెప్పేసి. సరే, ఆమె అలా ప్రియునితో కలిసేసి తన భర్త అయిన రాజాసింగ్ని చంపేసింది. ఆయన చంపడానికి కూడా రౌడీలకి సుపారీ ఇచ్చి మరీ చంపేసిందంట అలా ప్రియునితో కలిసేసి. అది విన్నాక మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఎంత గ్రాండ్గా పెళ్లి చేసుకుంది, ఎంత ఇష్టంగా పెళ్లి చేసుకుంది, హనీమూన్కి వెళ్ళింది. సరే నీకు ఇష్టం లేదు పెళ్లి చేసుకున్నావు, ఇష్టం లేని పెళ్ళి ఎందుకు చేసుకున్నావు, నీకు ఇష్టం లేకపోతే వదిలేసేది ఉండే, అతన్ని చంపాల్సిన అవసరం ఏముంది? అది కూడా ఆయన నమ్మించి నమ్మించి గొంతు కోసి చంపేసినావు. వాళ్ళ మమ్మీ వాళ్ళకి ఎవరికి తెలియకుండా దూరం తీసుకెళ్ళి చంపాల్సిన అవసరం ఏముండే, నీకు ఇష్టం లేకపోతే వదిలేసేది ఉండే. ఆయన చంపంత కక్ష ఎందుకు పెట్టుకున్నావు? ఇట్లాంటి ఆడవాళ్ళ వల్ల ఆడవాళ్ళకి కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. అసలు అంతగానం చంపాల్సిన అవసరం ఆమెకి ఏముంది?
ఎంత ఇష్టంగా పెళ్లి చేసుకుంది, ఫోటోస్ అవన్నీ చూస్తే మైండ్ బ్లాక్ అయింది. అందరూ ఏమనుకున్నారంటే అమ్మాయిని ఎవరన్నా చంపేసిరేమో, ఎత్తుకెళ్ళిరేమో, రేప్ చేసిరేమో అన్న థాట్‌లోనే ఉన్నారు. కానీ ఈ విషయం తెలిసినాక అందరి మైండ్ అయితే బ్లాక్ అయిపోయింది. ఆమెకు ప్రియుడు ఉన్నప్పుడు ప్రియుడినే పెళ్లి చేసుకున్నది, ఇష్టం లేని పెళ్లి చేసుకుని అతన్ని చంపాల్సిన అవసరం ఏముంది? ఆయన వదిలేసి వెళ్ళిపోయేది ఉంటివి. కొండల్లో తీసుకెళ్ళి అతన్ని చంపేసిన, వాళ్ళ తల్లిదండ్రులకు కొడుకు లేని లోటు పెట్టేసినావు. ఇప్పుడు నువ్వు సాధించింది ఏంటి? తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిర్రు నిన్ను. అసలు ఇంత కూడా ఎవ్వరికి డౌట్ రాకుండా చంపిందండి. అంత దూరం తీసుకెళ్ళి అంత కొండ లోయలో అతన్ని చంపి తను అసలు చచ్చిపోయేటప్పుడు కూడా ఆయనకి ఏం అర్థం కాకుండా ఉండొచ్చు. తన భార్యనే తను చంపేసిందంటే ఆయనకి ఏం అర్థం కాని మైండ్లో ఉండొచ్చు ఆ అబ్బాయి కూడా. సరే నీకు ఇష్టం లేదు వదిలేసి వెళ్ళిపోయేది ఉంటే ఆయనను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? హనీమూన్ పేరుతో ఒక మేఘాలయకు తీసుకుపోయి మేఘాలయలో కలిపేసినావు ఆయనని. ఇట్లాంటి ఆడవాళ్ళని చూస్తే భయమేస్తుంది. ఇప్పుడు అబ్బాయిలు కూడా పెళ్లి చేసుకోవాలంటే ఆలోచించే స్టేజిలో పడిపోయారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో అసలు ఎవ్వరు నమ్మలేరు. అసలు ఎంత దొంగ, ఎంత నాటకం ఆడి, ఎంత నమ్మించి నమ్మక ద్రోహం చేసి వాడిని చంపేసిండు. ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఒక ఆడియో కాల్ కూడా లీక్ అయింది. ఏమని, వాళ్ళ అత్తయ్యతోని మాట్లాడింది అనమాట ఈ అమ్మాయి. ఎంతో మంచిగా ఎంతో ఇష్టంతో పెళ్లి చేసుకుని కొడుకుతో చాలా మంచిగా ఉంటున్నట్టు ఆమెను నమ్మించింది. లాస్ట్ సీన్ కట్ చేస్తేనేమో ఇప్పుడు ఆమెనే చంపిందని బయటపడ్డది. దొరకరా? తప్పు చేసిన వాళ్ళు ఎప్పటికైనా దొరుకుతారు. ఆమెకు ఆ మాత్రం మైండ్ లేదా? ఆమె కాల్ రికార్డింగ్స్ అవన్నీ బయటికి రావా? సరే ఇష్టం లేకపోతే అతను వదిలేసి వెళ్ళిపోయేది ఉంటుంది. తనని నమ్మించి పెళ్లి చేసుకుని ఆయన లైఫ్ నాశనం చేసి అసలు మనిషి లేకుండా వేసేసినావు భూమి మీద. అసలు నిన్ను ఎట్లా కఠినంగా శిక్షించాలంటే నీలాగా పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకొని భర్తలను తెలియకుండా ఇట్లాంటి పనులు చేసే వాళ్ళని, పాపం ఆయన జీవితం ఏం కాలేదు. పెళ్ళయి 10-15 రోజులకు ఆయన మనిషినే లేకుండా చేసేసావు. కానీ గవర్నమెంట్ ఇట్లాంటి వాళ్ళని మంచిగా కఠినంగా శిక్షించాలి. వేరే వాళ్ళు కూడా ఇలాంటి పనులు చేయకుండా చూడాలి. ఇట్లాంటి వాళ్ళని ఇవి రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి కాకపోతే తక్కువైతలేవు. మొన్న కూడా ఇలాంటి ఘటన ఒకటి చూసుకుందాం. ఒక కన్న తల్లి అలా పిల్లల్ని చంపేసింది, ముగ్గురు పిల్లల్ని ఒక ప్రియుడి కోసం. మనుషులేనా అసలు? వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకన్నా కొంచెం అర్థమవుతుందా? మనుషులు కాదు, ఆడవాళ్ళు కాదు, మృగాల్లాగా తయారవుతారు. కన్న బిడ్డల్ని చంపుకోవడం, కట్టుకున్న భర్తల్ని చంపడం. మీకు ఇష్టం లేకపోతే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి. చంపాల్సిన అవసరం ఏముంది? వాళ్ళకు కడుపు కొత్త మిగిల్చినావు కదా ఇప్పుడు నువ్వు. ఇప్పుడు జైల్లో కూర్చొని ఊచలు లెక్క పెట్టుకుని నువ్వు మీ ప్రియుడు కలిసి. ఇట్లాంటి ఆడవాళ్ళ వల్ల ఆడవాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. అసలు ఇట్లాంటి news చూస్తుంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఒక్కొక్క దగ్గరనేమో ఆడవాళ్ళని రేప్ చేయడం, చంపడం ఇట్లాంటివి చూస్తున్నాం. ఇప్పుడు ఆడవాళ్ళు కూడా అసలు ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా గుర్తుపట్టలేనట్టు కట్టుకున్న భార్య తనని కడతీరుస్తుందని ఆయన మైండ్లో కూడా ఊహించుండడు. అది చూడంగానే మైండ్ బ్లాక్ అయిపోయి ఉండొచ్చు అసలు నాకు తెలిసి.
ఇంత నమ్మి అట్లాంటి ఆమె పెళ్లి ఆయనకు అంత నమ్మకం కలిగి పెళ్లి చేసుకున్న ఇష్టం లేకుండానే. ఈ విషయం తెలుసుకోగానే తల్లిదండ్రులు మేఘాలయ ఏమంటారు సీఎంకి వాళ్ళకి అందరికీ పోలీసులకు రిపోర్ట్ చేశారు. వాళ్ళకి ఏంటంటే వీళ్ళ అబ్బాయి చనిపోయిందని డిక్లరేషన్, కానీ అమ్మాయి ఎక్కడుందో కూడా తల్లిదండ్రులకి కూడా భయం అవుతుంది కదా, తన కోడల్ని ఎవరైనా ఎత్తుకెళ్లారేమో, చంపేశారేమో అని చెప్పి భ్రమలోనే ఉన్నారు ఆ పిచ్చి అబ్బాయి తరపున తల్లిదండ్రులు. కానీ ఇప్పుడు ఈ రోజు తెలిసిన విషయం ఏంటంటే ఆ అమ్మాయి చంపేసిందని తెలిసింది. పాపం వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఏజ్లో పెద్దవాళ్ళు, కొడుకు పెళ్ళయింది కదా హ్యాపీగా సంతోషంగా హనీమూన్కి వెళ్ళారని అనుకుంటారు. కానీ హనీమూన్కి వెళ్ళిన కొడుకు వెళ్ళేటప్పుడు మంచిగా వెళ్ళి వచ్చేటప్పుడు శవమై వస్తే వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించు. ఇలాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయి. అబ్బాయిలు కూడా చూడండి, జాగ్రత్తగా ఉండండి. ఈ విషయం తెలుసుకోగానే తల్లిదండ్రులు మేఘాలయ ఏమంటారు సీఎంకి వాళ్ళకి అందరికీ పోలీసులకు రిపోర్ట్ చేశారు. వాళ్ళకి ఏంటంటే వీళ్ళ అబ్బాయి చనిపోయిందని డిక్లరేషన్, కానీ అమ్మాయి ఎక్కడుందో కూడా తల్లిదండ్రులకి కూడా భయం అవుతుంది కదా, తన కోడల్ని ఎవరైనా ఎత్తుకెళ్లారేమో, చంపేశారేమో అని చెప్పి భ్రమలోనే ఉన్నారు ఆ పిచ్చి అబ్బాయి తరపున తల్లిదండ్రులు. కానీ ఇప్పుడు ఈ రోజు తెలిసిన విషయం ఏంటంటే ఆ అమ్మాయి చంపేసిందని తెలిసింది. పాపం వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఏజ్లో పెద్దవాళ్ళు, కొడుకు పెళ్ళయింది కదా హ్యాపీగా సంతోషంగా హనీమూన్కి వెళ్ళారని అనుకుంటారు. కానీ హనీమూన్కి వెళ్ళిన కొడుకు వెళ్ళేటప్పుడు మంచిగా వెళ్ళి వచ్చేటప్పుడు శవమై వస్తే వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించు. ఇలాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయి. అబ్బాయిలు కూడా చూడండి, జాగ్రత్తగా ఉండండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.